హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి దినానైతే ఆటో డ్రైవర్ల సేవలో పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలనైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అకౌంట్లో జమ చేయబోతుంది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ సూచనలు అయితే నేను మీకు తెలియజేస్తాను. సో పూర్తిగా అయితే వీడియో చూడండి, ఎవరు మధ్యలో అయితే స్కిప్ చేయొద్దు. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఏపీలోని ఆటో డ్రైవర్లకు గుడ్ న్యూస్ అందించింది కూటమి ప్రభుత్వం. ఆటో డ్రైవర్లకైతే దసరా కానుక శనివారం ఉదయం అంటే రేపు పదకొండు గంటలకు రెండు లక్షల తొంభై వేల రెండు వందల ముప్పై నాలుగు మంది ఆటో రిక్షా మరియు మ్యాక్సీ క్యాబ్లు మరియు మోటార్ క్యాబ్ డ్రైవర్ల ఖాతాలో నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ మూడు ఐదు కోట్లు జమ చేయనుంది. ఆటో డ్రైవర్ల సేవలో పథకం పేరుతో ప్రతి ఏటా అర్హులైన ఆటో డ్రైవర్లకు పదిహేను వేలు చొప్పున ఆర్థిక సాయం అందించనుంది. ఏపీ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు పథకం స్త్రీశక్తి పథకం అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. స్త్రీశక్తి పథకం అమలులో ఆదాయం కోల్పోతున్న ఆటో డ్రైవర్లకు కుటుంబాలను ఆదుకునేందుకు ఏపీ ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవల పథకం అమలు చేస్తుంది. శనివారం ఉదయం పదకొండు గంటలకు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో జరిగే కార్యక్రమంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan గారు అయితే ప్రారంభించడం జరుగుతుంది. మరోవైపు ఆటో డ్రైవర్ల సేవలో పథకం కింద రెండు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల ఇరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు, త్రీ వీలర్ ప్యాసింజర్ల వాహనాలు డ్రైవర్లు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఆరు మందికి, అలాగే ఇరవై వేల డెబ్బై రెండు మోటార్ క్యాబ్ డ్రైవర్లు మరియు మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు ఆరు వేల నాలుగు వందల మందికి పదిహేను వేలు చొప్పున ఆర్థిక సాయం అందిస్తుంది. స్త్రీశక్తి పథకం కారణంగా గిరాకీ తగ్గడంతో పాటుగా రిపేర్ ఖర్చులు, నిర్వహణ వ్యయంతో ఆటో డ్రైవర్లు ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే వారిని ఆదుకునేందుకు ప్రభుత్వం ఈ ఆటో డ్రైవర్ల సేవల పథకం ప్రారంభించింది. ఇక వాహనాల యజమానులు కోసం గ్రీన్ ట్యాక్సీలను కుదించింది. ఇరవై వేలు ఉన్న గ్రీన్ ట్యాక్సీలను ఏపీ ప్రభుత్వం మూడు వేలకు తగ్గించిన సంగతి తెలిసింది. మరోవైపు ఆటో డ్రైవర్ల సేవల పథకం కింద అర్హులైన వారికి ఆర్థిక సాయం అందించే ఏర్పాట్లు పూర్తి చేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సాయం అందించాలని ప్రభుత్వం అధికారులకు స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే ఆటో డ్రైవర్ల సేవలో పథకం అర్హుల జాబితాలో పేరు లేని వారు దరఖాస్తులు చేసుకున్న వెంటనే అర్హతను ధృవీకరించుకుని అర్హత జాబితాలో చేర్చే ఏర్పాట్లు చేశారు. ఈ పథకం అమల్లో వచ్చే ఫిర్యాదుల పరిష్కారం కోసం ఏపీ ప్రభుత్వం ఓ వ్యవస్థను ఏర్పాటు చేసింది. వాట్సాప్ ద్వారా ప్రత్యేక గ్రీవెన్స్ హ్యాండ్లింగ్ సిస్టమ్ అందుబాటులోకి తెచ్చింది. అయితే ఆటో డ్రైవర్లకు సేవలో పథకం లబ్ధిదారులు పొందాలంటే లబ్ధిదారులు తప్పనిసరిగా ఏపీలో చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ మరియు రిజిస్ట్రేషన్ కలిగి ఉండాలి. సో ఇది ఫ్రెండ్స్, రేపటి దినానైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ల సేవలు పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అకౌంట్లో జమ చేయబోతుంది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి అన్ని పూర్తి విధి విధానాలు అయితే ఖరారు అయిపోయి అయిపోయినాయి. ఇక ఈరోజు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనికి ఆమోదం అయితే తెలపడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, ఆటో డ్రైవర్ల సేవలు పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అకౌంట్లో జమ చేయబోతుంది. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.